కూలీ పడతా.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో జరుగుతున్న ఇసుక దోపిడీపై టిప్పర్ల ఓనర్లు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథిని కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇసుక మాఫియాను అడ్డుకునేందుకు ఇప్పటికే కలెక్టర్, సబ్ కలెక్టర్లకు ఫిర్యాదు చేశారని తెలిపారు. అధికారుల సహకారంతో మాఫియా కొనసాగుతుందన్న అనుమానముందన్నారు. ఈ విషయం అసెంబ్లీలో ప్రస్తావించి ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి ఉచిత ఇసుక పథకం పారదర్శకంగా అమలు చేయిస్తామని హామీ ఇచ్చారు.
సుమారుగా ఎనభై ఎనభై టిప్పర్లు ఉన్నాయి మాకు. వీళ్ళందరి తరఫున మాట్లాడుతా ఉన్నాను. ఇసుకకు సంబంధించిన దోపిడీ ఎలా జరుగుతుందో వీళ్ళు ఎంతో బాధతో నాకు ఇప్పుడు చెప్తా ఉన్నారు. మంత్రాలయంలో మూడు రీచ్లు ఉన్నాయి. ఒకటి గుడికంబాలు రీచ్ ఒకటి, రెండోది మరలి రీచ్ ఒకటి, నదీ చాగి మూడు రీచ్లు ఉన్నాయి. ఈ మూడు రీచ్ల్లో జరుగుతున్నటువంటి ఇసుక దోపిడీ గురించి వీళ్ళు చాలా స్పష్టంగా ఈ విషయాన్ని ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు ఉత్తరం రాశాను. సబ్ కలెక్టర్కి ఉత్తరం రాశాను, లేదా కలెక్టర్ కూడా ఉత్తరం రాశాను. ఎవడు పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. ఇక్కడ టన్నుకు ముప్పై తొమ్మిది రూపాయలు చెప్పున ఇరవై టన్నులకు ఏడు వందల ఎనభై రూపాయలు మాత్రమే తీసుకుని వీళ్లకు లోడ్ చేయాల్సి ఉంది. లోడ్ చేస్తే వీళ్ళు ఆ బాడుగ తీసుకొని వచ్చి వీళ్ళకి ఎవరికి అవసరం ఇసుక అవసరం ఉంటే వాళ్ళకి ఇస్తారు. కానీ ఈ మూడు రీచుల్లో కూడా మంత్రాలయంలో ఉన్నటువంటి మూడు రీచుల్లో నుంచి ఎనిమిది వేల రూపాయలు ఒక ఒక టిప్పర్కి ముక్కు పిండి వసూలు చేస్తా ఉన్నారు. ఎంత దోపిడీయో చూడండి. ఏడు వందల ఎనభై రూపాయలకి ఇవ్వాల్సింది ఎంత దోపిడీ చేస్తా, ఎనిమిది వేల రూపాయలు ఒక్కొక్క టిప్పర్కి వేసి దోపిడీ చేస్తా ఉన్నారు. వీళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు, కొన్ని పేర్లు కూడా చెప్తా ఉన్నారు. శ్రీకాంత్ చౌదరి అనే అతను, సతీష్ అనే ఒక అతను, సుధీర్ రెడ్డి అనే ఒక అతను ఈ గుడికంబాల్ రీచ్లో, బంగారయ్య అనే అతను మరలి రీచ్లో, నదీ చాగిలో భాస్కర్ అనే అతని పేర్లు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. వీళ్ళు మీరు మేము చెప్పినట్టుగా మాకు డబ్బులు ఇస్తేనే మేము మీకు మీకు ఇసుక వేస్తాం, లేకపోతే ఇసుకే వెయ్యము అని వీళ్ళని బెదిరిస్తా ఉన్నారు. ఆదోని ప్రజల వైపు నుంచి.